Police Nigah news TV, ప్రజల కోసం పోలీస్.
తెలంగాణ పార్లమెంట్ 17 సెగ్మెంట్లో గెలుపవరిది? పోలీస్ నిఘా పత్రిక ఎగ్జిట్ పోల్ సర్వే. పోలీస్ నిఘా పత్రిక గతంలో చేసిన సర్వేలన్నీ అక్షర సత్యమైన విషయం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలిసిందే. దుబ్బాకతో మొదలై హుజూరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ మరియు మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందో, ఏ పార్టీకి ఎంత మెజారిటీ రానున్నది ముందస్తుగా వెల్లడించిన ఘనత పోలీస్ నిఘాదే. తెలంగాణ 17 పార్లమెంటు ఎన్నికల్లో గెలిచే సెగ్మెంట్లు: ఆదిలాబాద్. ఆదిలాబాద్ పార్లమెంటు సెగ్మెంట్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య పోటాపోటీ జరిగింది. ఈ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి గోడం నాగేష్ స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించనున్నారు. రెండవ స్థానంలో కాంగ్రెస్ ఆత్రం సుగుణ. ఇక్కడ మాత్రం బీఆర్ఎస్కు డిపాజిట్ కోల్పోనుంది. గెలుపు బీజేపీ పార్టీ. పెద్దపల్లి. పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో త్రిముఖ పోటీ కాంగ్రెస్, బీజేపీ మరియు బీఆర్ఎస్ల మధ్యలో పోటీ జరిగినప్పటికీ ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ విజయం నల్లేరు మీద నడికే. రెండో స్థానంలో మాత్రం బీఆర్ఎస్, మూడవ స్థానంలో బీజేపీ నిల్వనుంది. గెలుపు కాంగ్రెస్ పార్టీ. కరీంనగర్. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ నుండి రెండోసారి బండి సంజయ్ ఈ కరీంనగర్ సెగ్మెంట్లో మరోసారి విజయం సాధించనున్నారు. రెండవ స్థానంలో బీఆర్ఎస్, మూడో స్థానం కాంగ్రెస్. గెలుపు బీజేపీ పార్టీ. నిజామాబాద్. నిజామాబాద్ ఈ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ విజయం నల్లేరు మీద నడికే. బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్కు నామమాత్రం పోటీ ఇచ్చిన కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి. ఈ సెగ్మెంట్లో బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోనుంది. గెలుపు బీజేపీ పార్టీ. జహీరాబాద్. జహీరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీ నుండి బీబీ పాటిల్, కాంగ్రెస్ నుండి సురేష్ కుమార్ షెట్కాల్, టీఆర్ఎస్ నుండి గాలి అనిల్ కుమార్ పోటీ చేయగా, కానీ ఈ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించనున్నారు. గెలుపు BJP party. Medak. Medak parliament segment BJP Raghunandan, Congress Neelam Madhu, BRS Venkatarama Reddy మధ్య త్రిముఖ పోటాపోటీగా జరిగింది. కానీ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు అతి స్వల్ప మెజారిటీతో విజయం సాధించనున్నారు. రెండవ స్థానంలో బీఆర్ఎస్, మూడో స్థానంలో కాంగ్రెస్. గెలుపు బీజేపీ పార్టీ. వరంగల్. వరంగల్ సెగ్మెంట్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీల మధ్య ప్రధాన పోటీ జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య స్వల్పాధిక్యంతో విజయం సాధించనున్నారు. ఈ సెగ్మెంట్లో బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోనుంది. గెలుపు కాంగ్రెస్ పార్టీ. మహబూబాబాద్. మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్ నుండి బలరాం నాయక్, బీజేపీ నుండి సీతారాం నాయక్, బీఆర్ఎస్ నుండి మాలోతు కవితలు పోటీ చేశారు. ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ విజయం నల్లేరు మీద నడికే. రెండవ స్థానంలో బీఆర్ఎస్, బీజేపీ మూడో స్థానం. గెలుపు కాంగ్రెస్ పార్టీ.
మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ సెగ్మెంట్లో బీజేపీ నుండి డీకే అరుణ, కాంగ్రెస్ నుండి చల్లా వంశీచంద్ రెడ్డిల మధ్య నువ్వా నేనా అన్నట్లుగా తీవ్ర పోటీ జరిగింది. బీజేపీ అభ్యర్థి డీకే అరుణ అతి స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించనున్నారు. రెండవ స్థానంలో కాంగ్రెస్. ఈ సెగ్మెంట్లో బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోనుంది. గెలుపు బీజేపీ పార్టీ. నాగర్ కర్నూల్. నాగర్ కర్నూల్ పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్ నుండి మల్లు రవి, బీజేపీ నుండి పోతగంటి భరత్, బీఆర్ఎస్ నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లు పోటాపోటీగా ప్రచారం చేశారు. ఈ సెగ్మెంట్లో మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీల మధ్య పోటీ జరిగినప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి విజయకేతనం ఎగరవేయనున్నారు. రెండవ స్థానంలో బీజేపీ, మూడవ స్థానం బీఆర్ఎస్. గెలుపు కాంగ్రెస్ పార్టీ. నల్గొండ. నల్గొండ 17 సెగ్మెంట్లో కాంగ్రెస్ నుండి రఘువీరారెడ్డి విజయం నల్లేరు మీద నడికే. బీజేపీ నుండి సైదిరెడ్డి, బీఆర్ఎస్ నుండి కంచర్ల కృష్ణారెడ్డిలో నామమాత్ర పోటీ ఇచ్చారు. రెండవ స్థానంలో బీజేపీ, మూడవ స్థానం బీఆర్ఎస్. గెలుపు కాంగ్రెస్ పార్టీ. ఖమ్మం. ఖమ్మం ఈ సెగ్మెంట్లో ప్రధానంగా కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ల మధ్య ప్రధాన పోటీ జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి రఘువీరారెడ్డి విజయం సాధించనున్నారు. రెండవ స్థానంలో బీఆర్ఎస్, బీజేపీ మూడో స్థానం. గెలుపు కాంగ్రెస్ పార్టీ. భువనగిరి. భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీ నుండి బూర నర్సయ్యగౌడ్, కాంగ్రెస్ నుండి చామల కిరణ్ కుమార్ రెడ్డి. ప్రధానంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్య తీవ్ర పోటీ జరిగింది. బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్ అతి స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించనున్నారు. రెండో స్థానంలో కాంగ్రెస్. ఈ సెగ్మెంట్లో బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోనుంది. గెలుపు బీజేపీ పార్టీ. మల్కాజ్గిరి. మల్కాజ్గిరి ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ నుండి పట్నం సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ నుండి ఈటల రాజేందర్, బీఆర్ఎస్ నుండి లక్ష్మారెడ్డిలు పోటాపోటీగా ప్రచారం చేశారు. ఈ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఘన విజయం సాధించనున్నారు. 17 నియోజకవర్గంలో ఈ మల్కాజ్గిరి సెగ్మెంట్లో ఈటల రాజేందర్కు అత్యధిక మెజారిటీ రానుంది. రెండవ స్థానంలో కాంగ్రెస్, మూడవ స్థానం బీఆర్ఎస్. గెలుపు బీజేపీ పార్టీ. సికింద్రాబాద్. సికింద్రాబాద్ ఈ సెగ్మెంట్లో బీజేపీ నుండి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుండి దానం నాగేందర్, బీఆర్ఎస్ నుండి పద్మారావు పోటీ చేసినప్పటికీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ల మధ్య ప్రధాన పోటీ జరిగింది. ఈ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి విజయకేతనం ఎగరవేయనున్నారు. రెండవ స్థానం కాంగ్రెస్, మూడవ స్థానం బీఆర్ఎస్. గెలుపు బీజేపీ పార్టీ. చేవెళ్ల. చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీ నుండి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ నుండి రంజిత్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి కాసాని జ్ఞానేశ్వర్ పోటాపోటీగా ప్రచారం చేశారు. ఈ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి విజయం సాధించనున్నారు. రెండవ స్థానం కాంగ్రెస్. ఈ సెగ్మెంట్లో బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోనుంది. గెలుపు బీజేపీ పార్టీ. హైదరాబాద్. హైదరాబాద్ సెగ్మెంట్లో గత దశాబ్ద కాలం ఎంఐఎం పార్టీదే హవా. ఈసారి మాత్రం ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ, బీజేపీ అభ్యర్థి మాధవీలత తీవ్రమైన పోటీ ఇచ్చింది. అతి కష్టం మీద ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ విజయం సాధించనున్నారు. గెలుపు ఎంఐఎం పార్టీ. బీజేపీ పార్టీకి 8 నుండి 10, కాంగ్రెస్ పార్టీకి 5 నుండి 6, బీఆర్ఎస్ పార్టీకి 0, ఎంఐఎం పార్టీకి 1. నోట్: పోలీస్ నిఘా పత్రిక 2024 పార్లమెంట్ ఎన్నికల ఎగ్జిట్ పోల్ సర్వే మేం చెప్పిన అంకెల కంటే ఏ పార్టీకైనా +1 లేదా -1 కావచ్చును.